చిలకలూరిపేట పట్టణం పురుషోత్తపట్నంలోని సాయినాథ మందిరం నందు శ్రీపాద శ్రీ వల్లభ స్వామి అంతర్ధాన ఆరాధన మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో షోడశాత్మక నామ సంకీర్తన పారాయణం నిర్వహిస్తున్నారు. గత పదహారు రోజులుగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం బుధవారం ముగిశాయి. అందులో భాగంగా బుధవారం అంగలకుదురు గ్రామం నుంచి ఆంధ్ర వాల్మీకి ఆశ్రమం నుంచి పీఠాధిపతి శ్రీ పట్టాభి గారు ప్రవచన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో సాయినాథ మందిరం అర్చకులు మురికిపూడి లక్ష్మీనారాయణ ఆచార్యులు, పి శ్రీనివాసరావు, వి హరిబాబు, నిర్వాహకులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఎంతో జరిగిన తర్వాత చివరికి ఒప్పుకుంటాడు. లక్ష్మణుడు వచ్చేసి రాముడి పాదాలు పట్టుకొని సీతమ్మవారి పాదాల వంక చూస్తాడు. అంటే పాదాలు పట్టుకుంది దేవుణ్ణి, పాద పాదాలు చూసిన అమ్మని. అంటే అమ్మ కరుణ ఉంటే ఏదైనా జరుగుతుంది అన్నదానికి నిదర్శనం లక్ష్మణుడు. ఆ రెండు చూడంగానే రామచంద్రుడు వెంటనే అంగీకరిస్తాడు. అంటే మనం దేవుని పాదాలకు, గురు పాదాలకు పట్టుకొని ఆయన ఆశ్రయిస్తే ఎన్ని పనులైనా ఎన్ని ఇదైనా జరుగుతాయి. మనమంతా పాదుకల సేవలో ఉన్న వాళ్ళమే. షిరిడి సాయిబాబా పాదుకలే, దత్తాత్రేయ స్వామి పాదుకలే, మా అంగలకుదురు స్వామి వారికి కూడా పాదుకలు పెట్టి చేస్తాం. ఇదంతా మన పాదాల సాంప్రదాయం. పాదాలు ఉంటే ఆయనే ఉన్నట్టే మనకి లెక్క. తర్వాత ఆంజనేయ స్వామి సుందరకాండలో వెళ్ళే ముందు సుగ్రీవుడు చెబుతాడు, బలానా దిక్కు వెళ్ళండి, బలానా దిక్కు వెళ్ళండి అన్ని వానరులు చెబుతాడు. వానరులు చెప్పినప్పుడు దక్షిణ దిక్కు వెళ్ళండి, వెళ్ళండి, బలానా ఇవి ఉంటాయి, ఇవి ఉంటాయి అని చెబుతాడు. అన్ని దిక్కులు మొత్తం భూగోళం మొత్తం చెబుతాడు. లక్ష్మణ స్వామికి అనుమానం వస్తుంది, ఇవన్నీ నీకు ఎట్లా తెలుసు అని అడుగుతాడు. ఇవి ప్రతిదీ ప్రతి దిక్కులో ఏమున్నాయి అని వివరంగా చెబుతున్నారు, నీకు ఎట్లా తెలుసు అంటాడు. అనేప్పటికీ వాలి మా అన్న వాలి చంపుతాడని భయంతో నేను భూగోళం మొత్తం తిరిగాను, ఆ భయంతో అన్నీ తిరిగాను. లేదు, అన్నీ తిరిగిన తర్వాత అప్పుడు గుర్తుకొచ్చి పక్కన ఋష్యమృగ పర్వతానికి వచ్చాను, అందువల్ల ఇది తెలిసింది అంటాడు. అంటే మనం ఏదైనా ఒక టెన్షన్ వచ్చినా, ఒక ఏదైనా బాధ వచ్చినా ఆ బాధ మీద మనం ఎక్కువ ఆలోచిస్తాం. ఆ బాధ మీద ఆలోచించకూడదు. బాధ వచ్చింది, దాని రెమెడీ ఎట్లా, ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచిస్తేనే మనకి సరైన ఆలోచన వస్తుంది. అటువంటి వాళ్ళే వృద్ధిలో వారంతా.
జై గురుదత్త. శ్రీ శ్రీ గురుభ్యో నమః.
అనుష్ఠానం బాగుంటుంది. ఆ పరంపర పీఠంగా ఉండాలి.
ఓం సాయి శ్రీపాద గురవే నమః. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి.
అటువంటి పీఠంలో మీరు తీసుకుంటే జన్మ రాహిత్యం.
శ్రీపాదరాజం శరణం ప్రపంచ. సాయిరామండి.
నాకు జన్మ లేదు, నాకు ఆ ధైర్యం ఉంది.
మన చిలకలూరిపేట పురుషోత్తం పట్నం షిరిడి సాయిబాబా మందిరం శ్రీ సాయి దత్త స్తూపం అన్నపూర్ణాలయ ప్రాంగణంలో షోడశాహినిక నామ సంకీర్తన పారాయణ జరుగుతూ ఉంది.
ఎందుకంటే ఏమీ రాని వాడిని నన్ను గురువు చేశాడు. అదంతా నా తల్లిదండ్రులు చేసిన తల్లిదండ్రులు నాకు ఇద్దరు, దత్త తల్లిదండ్రులు, జన్మ తల్లిదండ్రులు.
పదహారు రోజుల పాటు పదహారు రాత్రులు పదహారు పగళ్ళు అఖండ నామ సంకీర్తన, దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర నామ సంకీర్తన జరుగుతూ ఉంది.
వారి యొక్క పుణ్య ఫలమే నేను ఈరోజు నిలబడ్డాను. నాకు వేరే వాళ్ళు లక్ష రూపాయలు ఇస్తాం రండి సేవకారులు కూడా గురువుగారు ఒప్పుకోరు. ఉన్న ఐదో గురువుగారిని నువ్వు పోవడానికి వీల్లేదన్నారు.
ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి నామ సంకీర్తన పూర్తి చేయడం జరిగింది పదహారు రోజుల పాటు.
మా నాన్నగారికి మాట ఇచ్చాను, ఆశ్రమం చూసుకుంటానని, ఆ మాట ప్రకారం నిలబడ్డాను, గురువుగారి మాట ప్రకారం నిలబడ్డాను.
అలాగే ప్రతిరోజు ప్రవచనాలు, అలాగే స్వామివారికి మహామంగళహారతి, శ్రీ గురు చరిత్ర పారాయణ చేసుకుంటూ వెళ్ళడం జరిగింది.
కాబట్టి నేను ఇటువైపు రాగలిగాను, లేకపోతే ఆ వైభవంలో ఉండేవాడిని. ఈ వైభవం ఉంటే కానీ ఆ వైభవం ఉంటే కదా, మళ్ళీ ఆల్రెడీ ఆ వైభవం ఎప్పుడో చూసుకున్నాను.
ఈరోజు ప్రత్యేకంగా అంగలకుదురు నుంచి ఆంధ్ర వాల్మీకి ఆశ్రమం శ్రీ పట్టాభి గారు, ఇప్పుడు పీఠాధిపతి అయినటువంటి పట్టాభి గారు రావడం జరిగింది.
ఇప్పుడు సింపుల్గా ఉన్నా, ఇప్పుడు సింపుల్గా ఉన్నా. మా నాన్నగారితో ఆయన సింపుల్గా ఉండేవాడు, అట్లానే ఉంది. కాబట్టి మీరు కూడా శ్రీరామ జయరామ జయ జయరామ అని కానీ, శ్రీరామ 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 అని ఏదో రామనామం రోజుకి చేసుకున్నాం.
స్వామివారు శ్రీరామచంద్రుడి గురించి తన ప్రవచనాన్ని అందిస్తూ గురు మహిమ ఎలా ఉంటుంది, గురు పాదాలను పట్టుకుంటే మన స్థితిగతులు ఎలా ఉంటాయి అనేది చాలా అద్భుతంగా వివరించడం జరిగింది.
రామకోటి రామకోటి శ్రీరామ అనే లో రాసే లోపల మూడు సార్లు శ్రీరామ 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 అన్నాడు.
మరి ఈ పదహారు రోజుల పాటు కూడా గురు పరంపరకి సంబంధించి దత్తాత్రేయ స్వామి వారి పంచదత్తుల గురించి దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర నామ సంకీర్తన చేసుకుంటూ నామ సంకీర్తనలో పాల్గొన్న సాయి దత్త భక్తులందరికీ కూడా ఆ సాయి శ్రీపాదుడి పరిపూర్ణ అనుగ్రహాశీస్సులు అందాలని చెప్పి కోరుకుంటూ మరలా వచ్చే నెల నవంబర్ ముప్పయో తారీఖు నవంబర్ ముప్పయో తారీఖు రోజున దత్త దీక్షలు ఇవ్వడం జరుగుతుంది.
అట్లా మీరు రాసేసి ఆ గ్రూప్ అయిపోతుంది. మీ శిష్యులు ఎవరైనా ఉంటే ఎక్కువ మంది వస్తారు. దానివల్ల ఏంటంటే అక్కడ జరిగే ఎంతో పవిత్రమైనది, రెండో అయోధ్యతో సమానమైన పీఠము. అక్కడ అటు చూడండి, మీ గోత్రనామాలు చదివితే మీకు కూడా మంచి జరుగుతుంది. అసలు ఇది ఇంత పెద్ద పీఠం అని నాకు తెలియదు. పది సంవత్సరాల క్రితం సాయిబాబా ఉంది చూద్దాం అంటే అప్పుడు కొన్నాళ్ళు అంటే మా అబ్బాయి మా నాన్నమ్మ ఉండేవాళ్ళు, ఇంతకుముందు చిలకలూరుపేట ఆశ్రమంలో తిరుగుతూనే ఉండేవాడు.
మన పురుషోత్తపట్నం బాబా మందిరంలో పదహారు రోజుల పాటు దత్త దీక్షలు కొనసాగుతూ ఉంటాయి. కాబట్టి మన పట్టణంలో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే దత్త దీక్షలు తీసుకోదలుచుకుంటే వచ్చే నెల నవంబరు ఇరవై తొమ్మిదో తారీఖు వచ్చి గుడిలో గురుగారితో మాట్లాడి ముప్పయో తారీఖు దీక్ష తీసుకునే విధంగా మీరు ప్రయత్నం చేయవలసిందిగా కోరుతున్నాము.
మా పిల్లలు కొన్నాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఎప్పుడు ఆశ్రమంకి వెళ్ళాను కానీ వెళ్ళిన తర్వాత సాయిబాబా ఉంది ఎప్పుడు వెళ్దాం వెళ్దాం అట్లా అనుకున్నాను. ఇప్పుడు రాగలిగానంటే దేని వల్ల వచ్చారో తెలుసా?
దత్త దీక్షలు చాలా అద్భుతమైనవి. ఔదుంబర దీక్షనే దత్త దీక్షగా ఇక్కడ ఇప్పించడం జరుగుతుంది.
బాలస్వామి కరుణా కటాక్షం వల్ల వచ్చారు.
ఈ సంవత్సరం పదహారవ సంవత్సరం దత్త దీక్షలు జరుగుతున్నాయి కాబట్టి మన షోడశ దత్తులు ప్రత్యేకగా ఈ పదహారవ సంవత్సరం దత్త దీక్షల్లో ఎక్కువ మంది దత్త దీక్షలు తీసుకొని ఆ దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహ ఆశీస్సులు పొందగలరు.
గురుదేవుల యొక్క కరుణా కటాక్షం వచ్చారు. అట్లానే గురువుగారి అనుగ్రహం ఉంటే ఏదైనా జరుగుతుంది. మరి ఇంత వైభవంగా తీసుకురావాల్సిన గౌరవం ఉంది నాకు. ఏదో ఊరికే వచ్చిపోతే ఎట్లా స్వామివారే ఈ రూపంగా నన్ను తీసుకొచ్చారు.
జై గురుదత్త, శ్రీ గురుదత్త.
నేను మీలాంటి సామాన్యుడిని, అది పుట్టింది పేదవాడిని.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
తర్వాత.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.